సుపరిపాలనలో తొలి అడుగు ఏడాది పాలనపై రేపు కూటమి ప్రభుత్వం సమావేశం. అన్ని జిల్లాల కలెక్టర్లు, హెచ్ఓడీలు, సెక్రటరీలు, ఎస్పీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు హాజరు. ఏడాది సంక్షేమంపై సమీక్ష, అభివృద్ధి అవలోకనం, భవిష్యత్పై కార్యాచరణ. తొలి ఏడాది ప్రోగ్రెస్ వివరించి రెండో ఏడాది లక్ష్యాలపై చర్చించేందుకు సమావేశం. రాష్ట్ర భవిష్యత్ కోసం చేసిన ప్రణాళికల్ని వివరించేలా సుపరిపాలనలో తొలి అడుగు అనే పేరిట ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహించనుంది. ఇదే సమయంలో ఈ ఏడాది ఏం చేయాలి, ఎలాంటి లక్ష్యాలను సాధించాలి అనే అంశాలను కూడా ఈ సమావేశంలో చర్చించనున్నారు. గత ఏడాది ప్రోగ్రెస్ రిపోర్ట్ వివరిస్తూ ఈ ఏడాది చేపట్టే కార్యక్రమాలను ఈ సమావేశంలో చర్చించనున్నారు. ఇరవై ఆరు జిల్లాల నుంచి వచ్చే అధికారులతో సమావేశం ముగిసిన తరువాత అందరితో కలిసి సీఎం, మంత్రులు అక్కడే డిన్నర్ చేయనున్నారు.